హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. Ashadam వచ్చేసింది కదండి. మరి ఆషాఢంలో చేతులు ఎర్రగా పండాలి కదా. పండాలంటే గోరింటాకు పెట్టుకోవాలి. మరి ఆ గోరింటాకు మరి కాస్త ఎర్రగా పండాలంటే ఎలా రుబ్బుకోవాలి ఇప్పుడు చూపిస్తాను రండి. ముందుగా గోరింటాకు తెచ్చుకున్న తర్వాత చక్కగా క్లీన్ చేసి పెట్టుకోండి. అంటే దాంట్లో చిన్న చిన్న కొమ్మలు అలాంటివి ఏమైనా ఉంటే, మనం చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు రోట్లో చక్కగా రుబ్బేసి పెడుతూ ఉండేవారు. కానీ మనకి ఇప్పుడు మిక్సీలోనే కాబట్టి నేను మిక్సీలోనే వేస్తున్నానండి. ఇలా ఆకును మొత్తాన్ని ఒకేసారి వేసేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకోవాలి. ఇక్కడ నేను నానబెట్టిన చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. దాంతోపాటుగా మన దగ్గర ఇలాగా వక్కలు ఉంటాయి కదండి, ఈ వక్కని పగలకొట్టి చిన్న ముక్క వేసుకుంటున్నాను. మీ దగ్గర వక్క లేదనుకోండి, మనకి వక్క పొడి ప్యాకెట్స్ వస్తాయి కదా, తాంబూలంలో ఇస్తారు, ఆ ప్యాకెట్లో వక్కైనా సరే వేసుకోవచ్చు. ఈ వక్కతో పాటుగా రెండు లవంగ మొగ్గలు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. నేనైతే చింతపండు రసంలాగా వేసాను కాబట్టి ముందైతే వాటర్ వేసుకోవట్లేదు, పలచగా అయిపోతుందని. కొంతమంది మజ్జిగ, పంచదార కూడా వేస్తారండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. కానీ వక్కని లవంగం వేసిన తర్వాత ఇంకా అవేమీ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా మనకి తాంబూలంలో వేసుకునే కాస్ అని ఒకటి దొరుకుతుందండి, అది చిన్న ముక్క వేసుకున్నా సరే గోరింటాకైతే చాలా బాగా పండుతుంది. పండని ఆకైనా సరే చక్కగా పండుతుంది. మనం గోరింటాకు తెచ్చినప్పుడు మొత్తం ఒకేసారి రుబ్బుకోం కదండి, ఎక్కువ మొత్తంలో ఉండి మిగిలిపోతుంది ఏం చేయాలా అనుకున్నప్పుడు చిన్న చిట్కా చెప్తాను, ట్రై చేయండి. ఈ గోరింటాకుని ఏంటంటే క్లీన్ చేసేసిన తర్వాత ఒక న్యూస్ పేపర్లో పెట్టి చుట్టేసేయండి. చుట్టిన దాన్ని ఏంటంటే తీసుకెళ్ళి కవర్లో పెట్టేసి మొత్తం కూడా ప్యాక్ చేసేయండి. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టారంటే మనకి ఒక పదిహేను ఇరవై రోజుల వరకు అస్సలు ఆకు పాడవదండి. ఏంటంటే వాటర్ రాకుండా పేపర్లో పెడతాం కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది. అది వాడిపోకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే ఆ పేపర్తో తీసుకెళ్ళి కవర్లో పెట్టామనుకోండి, వాటరు పట్టదు, అలానే ఆకు పాడవకుండా ఉంటుంది. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటాను. ఈ చిట్కా ఏంటంటే నేను మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఉండేదండి, వాళ్ళ ఊరు నుంచి చాలా గోరింటాకు తీసుకొచ్చి మా అందరికి ఇచ్చిన తర్వాత మిగిలింది కూడా ఇలా స్టోర్ చేసుకునేది. ఏంటంటే అమ్మాయి చేతికి ఎప్పుడు గోరింటాకు ఉండేదన్నమాట. ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టుకుంటున్నావు అంటే నాకు ఈ చిట్కా అయితే చెప్పింది. నేను కూడా ట్రై చేశాను, నాకైతే బాగా అనిపించింది. ఎవరైనా ఇలా అనుకుంటే మాత్రం ఒకసారి చూడండి మీరు కూడా. ఇలా రుబ్బుకున్న గోరింటాకు మెత్తగా ఉండాలండి, పలుకు లేకుండా. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు రుబ్బినప్పుడైతే మెత్తగా కాటుకలాగా రుబ్బేవారు రోట్లో వేసి. నిజంగా వాళ్ళు గ్రేట్ అండి, మనమైతే రుబ్బలేము అలాగా. మిక్సీలో అయినా కనీసం అలా మెత్తగా రుబ్బుకుంటే బాగుంటుంది. ఇలా రుబ్బేసిన దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టేస్తాను నేనైతే. మనకిప్పుడు పచ్చగా కనిపిస్తుంది కదండి, కాసేపటికి ఇది కొంచెం పండిన కలర్లో కనిపిస్తుంది. అప్పుడు పెట్టుకుంటే చేతికి ఇంకా బాగా పండుతుంది. నా చేయి చూసారా, అది తీసేటప్పటికి ఎలా కలర్ వచ్చేసిందో. నేనైతే ఇది పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఒక అరగంట తర్వాత కలర్ చూసారా మారిపోయింది. ఇప్పుడు మనం చేతికి పెట్టుకున్నాం అనుకోండి చక్కగా పండుతుంది.
ఇలాగా చేతికి పెట్టుకునేటప్పుడు ఒక గిన్నెలో కాస్త నీళ్ళు వేసి పెట్టుకున్నామంటే కొంచెం తడుపుకుంటూ మనం చేతికి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చేతికి ఎక్కువగా అంటుకోకూడదు అంటే ఇలాంటి స్టిక్ ఏదన్నా తీసుకోండి. నేనైతే ఇక్కడ అగరబత్తి తీసుకున్నాను. మన దగ్గర చిపురు పుల్లలు ఉంటాయి కదా, వాటితో కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, చేతికైతే నేను ఇలా పెట్టేసుకున్నాను. ఒక్క గంట తర్వాత మీకు కడిగేసి చూపిస్తాను చూడండి. ఆకుగోరింటాకు కనీసం ఒక వన్ అవర్ పెట్టుకుంటేనే మనకి చక్కగా పండుతుందండి. నేను ఇది తీసేసింది మొత్తం కూడా వాటర్లో వేసేస్తున్నాను. ఇది ఎందుకంటే మనం దీంట్లో చింతపండు అవి వేసాం కాబట్టి మనం దీంతో రాగి ఇత్తడి సామాన్లు కూడా క్లీన్ చేసుకోవచ్చండి, అందుకని వేస్తున్నాను. మనం ఒంట్లో వేడి ఎక్కువగా ఉంటే త్వరగా నల్లగా అయిపోతుందండి. అలాంటి వాళ్ళు గంట ఉంచుకోకుండా ఒక అరగంట ఉంచుకుని తీసేయండి. చూసారా ఎంత బాగా పండిందో.